కాంగ్రెస్కి బ్రాండ్ అంబాసిడర్ లాంటి వ్యక్తి, అంటే రాహుల్ గాంధీతో పోటీ పడి మరీ ఆ పార్టీ ఖ్యాతిని పెంచుతూ, ఆ పార్టీ అసలు సిసలు నిజ స్వరూప స్వభావాలు ఎప్పటికప్పుడు బయటపెడుతూ ముందుకు సాగుతున్నటువంటి వ్యక్తి Sam Pitroda. సో Sam Pitroda గతంలో చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా ఆ పార్టీకి మేలు చేసాయో మనమంతా చూసాం. దక్షిణాది ప్రాంత ప్రజల్ని, ఉత్తరాది ప్రాంత ప్రజల్ని, ఇలా ప్రాంతాల వారీగా ఆయా ప్రజల యొక్క రూపురేఖలని హేళన చేసినటువంటి వైనం మనం చూసాం. ఇప్పుడు తాజాగా చైనా ప్రేమికుడిగా ఆయన మారిపోయాడు. చైనా లాంటి ఒక సాధుజీవి పట్ల మీరు ఎందుకు ఇంత వైలెంట్గా రియాక్ట్ అవుతున్నారు? కాస్త కూల్గా నెమ్మదిగా హ్యాండిల్ చేయండి, మీరు మరీ వైలెంట్గా ఉన్నారు అనేలాగా భారత్ గురించి మాట్లాడినటువంటి మేధావి శామ్ పిట్రోడా. ఆయన ఏం చెప్తున్నారంటే చైనా శత్రువు కాదు అని చెప్తున్నారు. ఇప్పుడు మొన్నటి వరకు అయితే ఈయన సస్పెండ్ చేశారు, ఎందుకంటే ప్రాంతాల వారీగా జనులను విడగొట్టి రూపురేఖల్ని అవహేళన చేసినటువంటి కారణంగా మళ్ళీ పార్టీలోకి తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు చైనా ప్రేమికుడిగా మారారు. గత కొంతకాలంగా చైనాకి సానుకూలంగా మాట్లాడేటటువంటి ధోరణి కాంగ్రెస్ పార్టీలో మనకు కనిపిస్తూ ఉంది. చైనా శత్రువు కాదు అని ఏదైతే ఒక మాట మాట్లాడారో ఏ విధంగా కాదు. చైనా మనతో యుద్ధం చేయలేదా? మనల్ని బలంగా కొట్టలేదా? ఆ సమయానికి నెహ్రూ పార్టీల్లో, పబ్బుల్లో, విందుల్లో, వినోదాల్లో ఊగిసలాడలేదా? ఈ కథనాలు, ఈ ఆరోపణలన్నీ కూడా మనం వింటూ ఉన్నాం కదా. ఎప్పటికప్పుడు చైనా రాత్రిపూట ఆక్రమించడం, పగటిపూట నీతి కబుర్లు చెప్పటం, మొన్నటి వరకు అదే కదా జరిగింది. అక్కడ మన సైనికులతో ఘర్షణ పడి మన వాళ్ళని వెనక నుంచి వెన్నుపోటు పొడిచి మరీ చంపారు. మనం కూడా రిటాలియేట్ చేసామనుకోండి. ఇవన్నీ కంటి ముందు కనిపిస్తూ ఉన్న చైనా మీకు సాధుజీవియా? చైనా శత్రువు కాదా? దానికి ఈయన చెప్తున్నటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, కాంగ్రెస్ సీనియర్ నేత, ఓవర్సీస్ యూనిట్ అధినేత శామ్ పిట్రోడా మరోసారి నోరు బారేసుకున్నారు. ఆ పార్టీని ఇరకాటంలోకి పెట్టారు. యాజ్ యూజువల్ తన పార్టీ వైఖరికి విరుద్ధంగా భిన్నమైన వాదనలు వినిపించి వివాదాస్పదమయ్యారు. చైనాను భారతదేశం శత్రువులా చూడొద్దని, పొరుగుదేశం నుంచి ఎదురయ్యే ముప్పు అనూహ్యంగా ఉంటుందని చూసారా? ఒకటి చైనా మీద ప్రేమ చూపించటం, అలాగే చైనా నుంచి మీకు దారుణంగా అటాక్ ఉంటుంది అన్నట్లుగా బెదిరింపు, చైనా తరపున ఈయన బెదిరిస్తా ఉన్నాడు భారత్ని. ఇవన్నీ మనం జీర్ణించుకోవాలన్నమాట. సో చైనాతో వైరం పెట్టుకునే రీతిలో ఇండియా వ్యవహరిస్తోంది, చైనా తిరగబడితే తట్టుకోలేరు, ఆ మైండ్ సెట్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి శామ్ పిట్రోడా మాట్లాడారు. పొరుగు దేశాన్ని గుర్తించి గౌరవించాల్సిన సమయం ఆసన్నమైందని పేర్కొన్నారు. చైనాను శత్రువుగా చూడడం మానుకోవాలని సూచించారు. ఇది ఒక ఇంటర్వ్యూలో చేసినటువంటి వ్యాఖ్యలు అన్నమాట. ఇక యాజ్ యూజువల్గా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? శామ్ పిట్రోడా ప్రతిసారి ఫిత్తడం, మాకు సంబంధం లేదని వీళ్ళు ట్వీటడం, ఇవే కదా మనకు తెలిసింది. ఇక్కడ శామ్ పిట్రోడా వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ స్పందించింది. చైనా విషయంలో ఆయన అభిప్రాయం వ్యక్తిగతం కావచ్చు, మాకు సంబంధం లేదని దులిపేసుకున్నారు. మరి అంతంత పెద్ద పెద్ద పదవులు ఇచ్చి ఆ పదవుల్లో ఉన్న వాళ్ళు ఇష్టారాజ్యంగా మాట్లాడేస్తే, ప్రతిదాన్ని ఆయన వ్యక్తిగతం అనేస్తే ఇంకా పార్టీ సిద్ధాంతం ఏమున్నట్లు?
బీజేపీ కూడా దీని కేంద్రంగా విమర్శలు చేసింది. చైనా పురోగతిపై రాహుల్ గాంధీ విస్మయం చెందడంలో ఆశ్చర్యమేమీ లేదు అని బీజేపీ ప్రతినిధి తుహిన్ సిన్హా పేర్కొన్నారు. ఇటీవల పార్లమెంట్లో చైనా టెక్నాలజీ, ఇతర అభివృద్ధి చర్యలను ప్రశంసిస్తూ రాహుల్ గాంధీ చేసిన ప్రకటనను సిన్హా గుర్తు చేశారు. మన భూభాగంలో 40,000 కిలోమీటర్లని ఇతరులకు వదిలేసినటువంటి వారికి డ్రాగన్ నుంచి ఇంకా ఎలాంటి ముప్పు కనిపించడం లేదు. చైనా పట్ల కాంగ్రెస్ పార్టీ అమితమైన ఆకర్షణ 2008 నాటి కాంగ్రెస్ సిసిపి మిస్టరీ ఎంఓయూలో దాగి ఉంది అని తుహిన్ సిన్హా విమర్శించారు. ఇది ఒక వార్తాపత్రికలో వచ్చినటువంటి కథనం. ఇక శత్రువులు ఎక్కడో లేరురా, ఇదిగో మన పార్టీలోనే ఆయా పదవులు అనుభవిస్తున్న వారి రూపంలో ఉన్నారు అన్నట్లుగా తయారైంది కాంగ్రెస్ పరిస్థితి. చూడాలి మరి.